వెళ్దాం. సహోదరులు ఐక్యత కలిగి నివసించుట ఎంత మేలు, ఎంత మనోహరం. అది తల మీద పోయబడి అహరోను గడ్డం మీదుగా కారి అతని అంగీల అంచు వరకు దిగజారిన పరిమళ తైలం వలె ఉండును. ఈ ఐక్యత అనేది మొదటగా మేలు చేస్తుంది, రెండవది మనోహరంగా ఉంటుంది, మూడవది అహరోను గడ్డం మీదుగా పోయబడిన పరిమళ తైలము, ఇక మూడవది హెర్మోను మంచు వలె ఉండును. మేలు, ఆ మేలు అనేది ఏంటంటే మనం పరలోకం చేస్తుంది. ఏం చేస్తుంది? నరకం నుండి నిత్య జీవంలోకి ప్రవేశపెడుతుంది. అదే మేలు. ఈ భూమి మీద భూమి మీద అన్ని మేలు కంటే గొప్ప మేలు నిత్య జీవం, పరలోకం చేస్తుంది. రెండవది మనోహరం. ఈ మనోహరం అనేది ఏంటంటే ప్రెజెంట్, అనగా చికాకులు, ఫ్రస్ట్రేషను, రకరకాల దుఃఖాలు ఇవన్నీ తీసి మనిషికి ప్రశాంతత ఇస్తుంది, ఇహమందు కానీ పరలోకంలో కానీ. ఇదే ఐక్యత. ఆ తర్వాత అహరోను గడ్డం మీదుగా కారిన లేక దిగజారిన పరిమళ తైలం, that is the Holy Ghost. ఈ పరిశుద్ధాత్మ ఆ నూనె అహరోను జీవితాన్ని, ఆ శరీరం మొత్తాన్ని ఎలా కప్పిందో పరిశుద్ధాత్మ మన జీవితాన్ని కప్పుతుంది. చూసారా? ఎప్పుడైతే పరిశుద్ధాత్మ మన జీవితాన్ని కప్పిందో, పరిశుద్ధాత్మ నడిపిస్తున్నప్పుడు దేవుని చిత్తాన్ని ఎరిగి ఉంటాం, మనం రక్షించబడతాం, దేవుని చిత్తాన్ని నెరవేరుస్తాం, పది మందిని మన క్రీస్తుని నడిపించగలుగుతాం. వారు కూడా దేవుని చిత్తాన్ని నెరవేర్చేలాగా వారు ఉంటారు. మన పాపము కానీ అతిక్రమం కానీ కనబడవు. చూసారా? కాబట్టి ఆ యొక్క పరిశుద్ధాత్మ మనల్ని శుద్ధి చేసి వాక్యంగా మార్చి వాక్యంలో ఐక్యపరుస్తుంది, అనగా క్రీస్తులో ఐక్యపరుస్తుంది. అదే పరిశుద్ధాత్మ. మూడోది హెర్మోను మంచు వలె ఉండను. సీయోను కొండ, కొండ మీద రాళ్ళు ఉన్నాయి, తుప్పలు ఉన్నాయి, ముండ్లు ఉన్నాయి, రకరకాల భీకరమైనటువంటి పురుగులు రకరకాలు ఉంటాయి. ఎప్పుడైతే మంచు పడతా ఉందో ఆ పురుగులన్నీ పక్కు పోతాయి. ఆ తర్వాత ఆ తుప్పలు ముళ్ళు అన్ని కూడా కప్పబడి దాదాపు కొండ మీద ముప్పై అడుగులు మంచు పడింది అనుకోండి, అంత ఎంతో తెల్లగా ఉంటుంది. అలాగే ఈ ఐక్యత, ఈ పరిశుద్ధాత్మ అభిషేకం అనేది మన జీవితం కనపడకుండా క్రీస్తు జీవితం కనపడుతుంది.